పెద్దలందరికీ నేను ఉదయపూర్వక అభినందనలు నేను రెండు మూడు నిమిషాలే మాట్లాడతా ప్రకృతిలో ఒక ధర్మం ఉంటది కెపాసిటీ రెస్పెక్ట్స్ కెపాసిటీ మన దగ్గర ఒక కెపాసిటీ ఉంటే ఆటోమేటిక్ గా ఇంకో కెపాసిటీ అట్రాక్ట్ చేస్తుంది వివేకానందుల వారు తమ జీవిత సారాంశం మొత్తాన్ని మూడు విషయాల్లో చెప్పారు ఈ ప్రకృతిలో ఏ పనైనా కూడా ఫస్ట్ అవహేళన అవమానం చేస్తారట తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు అందరూ అవమానాలు అవమానాలు చేశారు మండకృష్ణ మాధవి గారు ముప్పై ఏళ్ళ క్రితం ప్రకాశం జిల్లా ఒక చిన్న గ్రామంలో ఎన్ఆర్పిఎస్ ఉద్యమం చేసినప్పుడు అందరూ అవమానాలు అవహేళన చేశారు అవునా కదా అవమానము అవయాల నుంచి ప్రతిఘటించి పోరాడి త్యాగాలతోటి ఇవాళ ఆమోదం వచ్చిందా లేదా అంటే అవమానం నుంచి ప్రతిఘటన నుంచి ఆమోదం దశకు వచ్చినందుకే కేంద్ర ప్రభుత్వం ఇవాళ పద్మశ్రీ అలవాటు సత్కరించింది ఇలా మనం అందరం ఇక్కడ ఉండడానికి కారణం ఎవరు ఆయన శక్తి ఉంది నిజాయితీ ఉంది పోరాడి తత్వం ఉంది ఒక సామాజిక అయస్కాంతం లాగా ఇలా అందరూ నందకృష్ణ అన్న దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే నిజాయితీ చిత్తశుద్ధి కమిట్మెంట్ సాయం చేయాలనే నేను ఒక కాదు బిడ్డ నాకు మీ ఎస్సీ కులాల్లో డెబ్బు ఆదాయం లేదు ఎస్సీలు అంటే మాలో మాత్రమని తెలుసు అసలు మీ పేర్లు చూస్తుంటే ఎంతో గొప్పలు ఉన్నాయి మహర్ ఆ ఆ శబ్దం వినంగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ మహాశక్తి మహర్ అసలు ఎవరి ఈ నగర్లోనే నేను వచ్చేటప్పుడు డిస్కస్ చేస్తే మ్యాన్ ఇందు సోషల్ యానిమల్ అంటారు మిగతా జంతువులు ఎట్లా పుట్టాయి అడవిల్లో మనం కూడా కోతి లాగా మనం పుట్టకుండా బట్టలు వేసుకోలే కదా మరి అసలు బట్టలు వేసుకోవడం అనే నాగరికత ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇందు రోజులు మనం ఏమనుకున్నాం పద్మశాలీని దూగు నుంచి వస్త్రాలు తయారు చేసి మన సిగ్గు పోకుండా బట్టలు వస్తారు అనుకున్నాం దేవతలకు కూడా వస్త్రాలు తయారు చేసి పద్మశాలీలు అనుకున్నాం అసలు పద్మశాలీలకన్నా ముందు ఈ చెట్టు బొరడి నుంచి మర్రి చెట్టు ఇళ్ళల నుంచి చెట్టు నుంచి వస్త్రాలు తయారు చేసిన టెక్స్టైల్ నానో టెక్నాలజీ లోపలమైనది ఈ నానో టెక్నాలజీ కనుక వేరే దేశంలో ఉంటే మీరు అంత టెక్స్టైల్ ఇంజనీర్ అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ ఆర్గానిక్ తిండి అంటున్నారు కదా ఇప్పుడు అంతా ఆర్గానిక్ బట్టలు తయారు చేసిన మొట్టమొదటి సోషల్ టెక్స్టైల్ ఇంజనీర్లు మీరు అంటే నాగరికతకి అయిన మానవ నాగరికతలో మనిషి మిగతా జంతువులాగా తిరగకుండా చెట్టు బెరడు నుంచి చెట్టు నుంచి వస్త్రాలను తయారు చేసిన గొప్ప శక్తి మీ నూటగానికి ఉంది సమాజం మీకు రూపడి ఉంది ఇవాళ మహర్లు నూటవాళ్ళ విషయంలో సింపుల్ కామన్ సెన్స్ ఇద్దరు బలవంతుల మధ్య పోటీ ఉంటే బాగుంటుంది బలవంతుడు బలవీరుల మధ్య పోటీ ఉంటే అన్న ఏమంటాడు ఎప్పుడు నీరు బాధితుల వైపే ఉంటాడు అమ్మ ఇచ్చిన స్ఫూర్తితోటే నేను ఎప్పుడు కూడా బలవీలంగా ఉన్న వాళ్ళ వైపే ఆంధ్ర తెలంగాణ విభజన జరుగుతున్నప్పుడు భారతదేశంలో ఉన్న అందరినీ ఏకం చేయడంలో తెలంగాణకు అన్యాయం జరిగిందని కదా మనం మంచిది ఆంధ్రాలతో కలిసి ఉంటే మాకు అన్యాయం జరుగుతుందని కదా ఇవాళ ఇంత పెద్ద శక్తి పదిహేను శాతంలో దాదాపు పది పదకొండు పన్నెండు పర్సెంట్ ఉన్న జనాభా మాదిగలు కూడా మేము వాళ్ళతో ఇంత నష్టపోతున్నామనే కదా ముప్పైలు పోరాటం అలాంటిది ఇంత బలమైన మాదిగ సామాజిక వర్గం కూడా వాళ్ళతో తట్టుకోలేక అన్యాయం అవుతుంటే మరి మహర్లో నేతగాని ఎవరితో ఉంటే మీకు లాభం జరుగుతుంది మనని ఆదరించే వాళ్ళతో ఉంటామా మనల్ని వాటా కోసం కలుపుకొని కోటా తోలతో ఉంటామా ఎవరికి విపయోగం కాదు ఎవరికి అనుకూలం కాదు ఒక సామాజిక విప్లవకారులుగా ఒక సామాజిక తెలంగాణ కోరుకునేటోళ్ళుగా మీరు ఇప్పటికైనా సర్వేను నిర్ణయం తీసుకొని నిన్న ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్ లో కూడా స్పష్టంగా ఉంది ఎస్సీ జనాభాలో నాలుగవ స్థానంలో ఉన్న బేడ జన్యం కులానికి లక్ష పదకొండు వేల ఏడు వందల పది మంది జనాభా ఉంటే వారిని మరికొన్ని కులాలను కలిపి లక్షా డెబ్బై ఒక్క వేల మందితో సపరేట్ గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇదే తరహాలో ఎస్సీ జనాభాలో అతి పెద్ద కమ్యూనిటీ లక్షా ముప్పై నాలుగు వేల ఉన్న నేతగారి కులానికి మహర్ దాసర్ వంటి మరికొన్ని కులాలను కలిపి గ్రూప్ త్రీగా ఏర్పాటు చేయాలి అవునా కాదా మీకన్నా తక్కువ జనాభా ఉన్న వాళ్ళని మానియలతో ఉంటే వాళ్ళకి అన్యాయం జరుగుతుందని వాళ్ళు సపరేట్గా గ్రూప్ అనే ఏర్పాటు చేసినా లేదా బేటపడడం మేము మరి మీకు అత్యంత పెద్ద కులం రెండు మీరు అందరూ కలిగితే రెండు లక్షల ఉంటారు మీకు న్యాయం జరగాలంటే మీరు ఏ వర్గంతో ఉంటే దోపిడీ అయితే మళ్ళీ మీరు బాధపడుతున్నారో ఆ వర్గంతో ఉండడం న్యాయమా సుప్రీంకోర్టు ఇచ్చిన జస్టిస్ లో ఎంటరికల్ డేటా ఉంది ఇవాళ మీరు అందరూ కలిసి ఎందుకు కోరుతున్నారు మాకు న్యాయం జరగాలంటే మమ్మల్ని కాపాడుకునే వాళ్ళతో ఉండాలి లేదా మాకు సపరేట్ గా ఉండాలంటున్నారు మీరు వాళ్ళకి వ్యతిరేకం కాదు మీ హక్కుల కోసం మీ ఇంకా దోపిడీ గురద్నే బాధతో సామాజిక న్యాయం కోసం వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ బలవంతుడు బలహీనుడి మధ్య జరిగే పోరాటంలో కర్ర నూడదే బర్రె నోర్రు నూడదే రాజ్యం అనేది చెల్లింది కానీ మన అదృష్టం మన్నకృష్ణ మాదిగన్న గారి ముప్పై ఏళ్ల పోరాటంతో ఇవాళ మేము బీసీల కూడా ఎందుకు మందకృష్ణ మాదిగన్న దగ్గరికి వస్తున్నాం ఇప్పుడు వర్గీకరణ అయిపోయినాం కానీ మందకృష్ణ మాదిగారిని రిక్వెస్ట్ చేయబోతున్నాం బీసీలలో నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి నూట ముప్పై ఆరు నూట పంతొమ్మిది కులాల్లో కేవలం ఐదు కులాలు మాత్రమే ఎంజాయ్ చేస్తున్నాయి రాజాధికారాన్ని మా మిగతా ఎన్డీసీలను కూడా అన్నని రిక్వెస్ట్ చేస్తున్నాం అన్న ఎప్పుడో ఎన్డీసీ ఎంఆర్పిఎస్ ఐక్యవేదిక పెట్టిండు అన్న మాధవ కులంలో పుట్టచ్చు ఎస్సీల నాయకుడు కాదు మొత్తం సమాజానికి నాయకుడు కాబట్టి ఇవాళ సమాజం యాక్సెప్ట్ చేసిందా లేదా కాబట్టి నేను దయచేసి ఏం చెప్తున్నా అంటే మహారాణి పదంలో ఏ విధంగా అయితే శబ్దంలో ధ్వనిలో ఎంత గొప్ప వైబ్రేషన్ ఉందో ఇప్పుడు అన్న పేరు ఎక్సైజ్ పేర్లకుంట వెంకటేష్ నడత ఆయన పేరు ఇంటి పేరే ఇద్దరు మరి ఈయన నేత ఆయన మహర్ ఇద్దరు ఒకటేనా కాదా ఒకటే కదా అంటే మనల్ని విడగొట్టి పడగొట్టి ఓడగొట్టే సంస్కృతి నుంచి కలిపి నిలిపి ఉంచేసే శక్తిగా ఎదుగుతున్న మందకృష్ణ మాదిగ గారి పోరాట స్ఫూర్తిలో సమాజంలో జరిగే ప్రతి అన్యాయానికి వ్యతిరేకంగా పోరైన అన్నకి మా సమాజానికి డైరెక్షన్ ఇస్తున్నాడు కాబట్టి మళ్ళీ వివేకానందర్ గారు చెప్పినట్టు అవందోళనలు అయితేనే పోరాటాలు అయితేనే ప్రతిఘటన అయిపోయింది ఇలా చప్పటి ఒంటిదా సమాజం అంతా లేదా ఈ దశలో కూడా సమాజం మొత్తం ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు మనకి న్యాయమైన పోరాటం అని సమాజంలో ఉన్న అన్ని వర్గాలు మనకు ఆమోదం చెప్పి జయజలు పలుకుతున్న దశలో కూడా ఇంకా మనని అంచు చేయాలని లాభీక్యం చేస్తున్నారంటే అది న్యాయమా ధర్మమా మానవత్వమా మనమే మీరే ఆలోచించుకోవాలి కాబట్టి మహర్ల పోరాటానికి నేతగాని అలా ఐక్యతకి ఖచ్చితంగా దళితుల్లో అలజీనుడు ఇంకా నష్టపోవద్దని రాజ్యాంగం ఇచ్చిన అంబేద్కర్ గారి స్ఫూర్తికి మద్దతు జరుపుతూ మీ పోరాటానికి మీ మద్దతుగా ఉంటాం మీకు ఎటువంటి అన్యాయం జరిగిన మండ గారి దర్శకత్వం డైరెక్షన్ లో సామాజిక న్యాయం కోసం ఇప్పటికీ కట్టుబడి ఉంటాం జై మహర్ జై నేతవాణి జై మాలిగా జై దళిత్ జై సామాజిక తెలంగాణ జై మహర్